Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA sir. నాది ఇక్కడ జగ్గారపు గుట్ల దగ్గర ఇక్కడ ప్లాట్లు ఉన్నాయి సార్. మా పిల్లలు, మా ఫ్రెండ్స్ అందరూ వీళ్ళు ఎప్పుడూ నన్ను మా మీద ఒక వీడియో తీయమన్నారు సార్ వీళ్ళు. అట్లా నేను తీద్దామని వస్తున్నాను. ఆల్రెడీ క్రికెట్ ఆడుతున్నారు పిల్లలు, ఇక్కడ కాలేజీ పిల్లలు అందరూ. చూడండి సార్, చూడండి చూడండి సార్, చూడండి చూడండి, క్రికెట్ ఆడుతున్నారు. రెడ్డిగూడెం ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం గ్రామంలో జగ్గారపు గుట్ల దగ్గర. అదిగో సార్ జగ్గారపు గుట్టలు అవి చూడండి సార్, జగ్గారపు గుట్టలు అవి, జగ్గారపు గుట్టలు అంటారు వాటిని. ఈ జగ్గారపు గుట్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్లాట్లో ఈ ప్లాట్లో వీళ్ళు ఆడుతున్నారు సార్. ఇక్కడ సో చూడండి సార్, చూడండి, క్రికెట్ ఆడుతున్నారు. క్రికెట్ పిల్లలు, కాలేజీ పిల్లలు క్రికెట్ ఆడుతున్నారండి. క్రికెట్ ఏడా చూడండి సార్, జగ్గారపు గుట్ల దగ్గర ప్లాట్లో పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు. అదిగో అటువైపుగా అటు రోడ్డు ఉంది సార్, కుదపకి రెడ్డిగూడెం, మళ్ళీ కుదప మరలా పర్వకి వెళ్ళే రోడ్డు అండి అది. రోజు వస్తారండి మీరు ఇక్కడికి ఆడుకో ఆడుకోవటం.
వాళ్ళు వీళ్ళు వస్తున్నారు పిల్లలు. వాన వర్షం కురుతుందిగా రాట్లా.
వర్షం కురుస్తుందా నాలుగు రోజులు బట్టి ఇక్కడ? ఏదో ఒకటి మాట్లాడండి సార్, మాట్లాడచ్చు, ఏమైంది? వా వారం రోజులు బట్టి మా వర్షం కురుస్తుందా? అదేలే, నిజమే, వారం రోజులు బట్టి వర్షం పడుతుంది కాబట్టి వర్షంలో ఏం ఆడతారు? ఇవాళ కొంచెం సూర్యుడు కనిపించాడు సార్ ఈరోజు, అందుకని ఆడుకోవటానికి వచ్చారు సార్ పిల్లలు. చూడండి, మనం చిన్నప్పుడు కూడా క్రికెట్, బచ్చాలాట, పేకాట, గోలీకాయలాట ఆడేవాడిని సార్ నేను. పేకాట అంటే ఇప్పుడు ఈ పేకాట కాదు సార్, బచ్చాలు పెట్టి గుండ్రం గీసి దాంట్లో పేకలు, సిగరెట్ పేకలు తీసుకొచ్చి బచ్చాలు పెట్టి నెత్తిగా నెత్తిన పెట్టి పది ఇరవైలు కొట్టుకునేవాళ్ళం. అది చిన్నతనంలో, నా చిన్నతనంలో ఎప్పుడో పూర్వకాలంలో. చూడండి సార్ పిల్లలు ఆడుకుంటున్నారు ఇక్కడ చూడండి. ఇక్కడ పిల్లలందరూ కూడా నాకు సబ్స్క్రైబ్ చేశారు సార్. ఈ వీళ్ళందరూ రెడ్డిగూడెం వారే. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఈ ఊరు వాళ్ళే మొత్తం మన ఊరే సార్. రాఘవాపురం, కొత్త రెడ్డిగూడెం, రెడ్డిగూడెం మండల పరిధిలోని మన గ్రా మా గ్రామంలోని వాళ్ళే సార్ వీళ్ళందరూ కూడా.
చూడండి సార్, చూడండి. అలానే మీరందరూ కూడా తెలిసిన వారు KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేయండి. అలానే ఒక ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. ఒక లైక్ కూడా చేయండి సార్, కామెంట్ పెట్టండి. ఈ పెద్ద వీడియోకి, చిన్న వీడియోలకి అయితే పెడుతున్నారు. వీళ్ళందరూ చూస్తున్నారు సార్.
నువ్వు ఎందుకు వస్తున్నావు రా దొంగ మీద వచ్చి? నువ్వు తెచ్చినవా మ్యాచ్ ప్యాకెట్? ఏది మరి? నా అయిపోయింది కొంచెం. అరే బండిలోకి రాస్తా. అరే వంశీ, ఏరా అరే అరే వంశీ, ఇప్పుడు నువ్వు బ్యాటింగ్ అని దిగుతున్నావా? మరి వేస్తారా బండి కాందరా, బండి ఉందిరా.
ఈ చుట్టూ తోటలు, మామిడి తోటలు అండి. ఇక్కడ మామిడి తోటలు ఉన్నాయి ఇక్కడ చుట్టూ. చూడండి సార్, ఇక్కడ పచ్చిక మైదానంలాగా మంచిగా ఉంటుంది క్రికెట్ ఆడుకోవడానికి పిల్లలకి చాలా బాగుంటుంది.
చూడు తమ్ముడు ఏమైంది?
ఇక్కడ ఆడుకోవడానికి కూడా పిల్లలకి చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో క్రికెట్ ఆడుకుంటున్నారు సార్. ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో క్రికెట్ ఆడుకుంటున్నారు పిల్లలు. చూడండి సార్, ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. మీరు మీ చిన్నతనంలో చాలామంది ఆడుకునే ఉంటారు. ఆడుకోవటానికి పెద్ద వయసు చిన్న వయసు లేదు సార్, ఎవరైనా ఆడుకోవచ్చు. అది ఒక ఆనందం అది సార్. చూడండి సార్, అటువైపుగా దూరంగా ఉన్న రోడ్డు అది కుదప కోనవరాజపురం, రెడ్డిగూడెం నుంచి కుదప కోనవరాజపురం వెళ్ళే రోడ్డు సార్ అది. అవన్నీ మామిడి తోటలు, ఈ చుట్టూ మామిడి తోటలు సార్ ఇవన్నీ. అలానే అవి జగ్గార గుట్టలు సార్. ఆ ఎదురుగా కొండలు కనపడుతున్నాయి, వాటిని జగ్గార గుట్టలు. ఈ జగ్గార గుట్టల దగ్గర సార్ వీళ్ళు ఆడుకునేది సార్. ఫ్రంట్ కెమెరాతో చేస్తున్నాను సార్, అందుకని మొత్తం పడతలేదు, ఏదో ఉన్న దానిలో. మీరందరూ ఇది చూసిన వాళ్ళు వదిలిపెట్టకూడదు సార్. చూడండి సార్. అలానే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఇక్కడికి వచ్చినటువంటి పిల్లల కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నారు సార్. అదే నేను కోరుకునేది సార్. సార్ ఇంకొక మాట సార్, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలి. కుల, మత, జాతి, లింగ, భేద, వర్గ విచక్షణ మధ్య అందరూ ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you very much.
Thank you sir, thank you very much మీ అందరికీ. ఇటువైపు గేదెల కాపలా వాళ్ళు కూడా వచ్చారు సార్. గేదెలకు తోలుకెళ్తున్నారు చూడండి సార్. గేదెలు గేదెలు కూడా తోలుకొస్తారు ఇక్కడికి, పచ్చిక మైదానంలోకి గేదెలు కూడా వస్తాయి సార్ ఇక్కడికి. రాఘవపురం నుంచి, కొత్తరెడ్డిగూడెం నుంచి, అలానే ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి గేదెలు తోలుకొని వస్తారు. మాది రెడ్డిగూడెం మండలం, రెడ్డిగూడెం గ్రామం సార్. కొత్త రెడ్డిగూడెం, రాఘవపురం, ఓబులాపురం, కుదప, కోనవరాజు పర్వ, ముచ్చినపల్లి, మొద్దుల పర్వ, నరుకులపాడు ఇవన్నీ మండల మా మండల పరిధిలో. ఇంకా తాడిగూడెం, బోరగూడెం, నాగులూరు వరకు సార్. సార్ ఉంటాం sir. Thank you sir, thank you very much. Good evening sir మీ అందరికీ. ఇక్కడ విచ్చేసినటువంటి ఈ పిల్లలకు కూడా కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను సార్. ఉంటాం sir. Thank you sir, thank you very much. KONDAPALLI SATYANARAYANA మొట్ట మొదటగా చూసిన వారు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత కామెంట్ పెట్టండి, తర్వాత లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. ఉంటాం sir. Thank you sir, thank you very much.